క్రిప్టో కరెన్సీలో కింగ్ మేకర్ గా ఉన్న bitcoin మరోసారి హిస్టరీ క్రియేట్ చేసింది. క్రిప్టో కరెన్సీలో ఎప్పటికప్పుడు సంచలనాలకు కేరఫ్ అడ్రస్ గా నిలిచే ఈ డిజిటల్ కరెన్సీ తాజాగా గరిష్ట విలువలకు చేరుకుంది. చరిత్రలో తొలిసారి ఒక bitcoin విలువ ఏకంగా $1,11,000కు చేరుకుంది. మన రూపాయల్లో చెప్పాలంటే 95,43,286గా చెప్పాలి. సింపుల్ గా చెప్పాలంటే 95.43 లక్షలుగా చెప్పవచ్చు. పెరుగుతున్న ధరతో bitcoin లో పెట్టుబడులు పెట్టిన వారి ఆనందానికి హద్దే లేదు. bitcoin దూకుడుకు సంస్థాగత మదుపర్ల నుంచి గిరాకీతో పాటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలు కూడా కారణంగా చెబుతున్నారు. అయితే ఇక్కడో విషయాన్ని ప్రస్తావించాలి. క్రిప్టో కరెన్సీని భారతదేశం గుర్తించటం లేదు. ఇందుకు భిన్నంగా ట్రంప్ మాత్రం వీటికి మద్దతు ఇచ్చేలా వ్యవహరిస్తూ ఉండటం గమనార్హం. ఊహకు అందని రీతిలో bitcoin దూసుకెళ్లటం తెలిసిందే. అప్పుడప్పుడు డౌన్ఫాల్ అయినా అది స్వల్ప వ్యవధి మాత్రమే. ఆ తరువాత మళ్లీ రికవరీ కావటం, అంతకు మించిన దూకుడును ప్రదర్శించటం చూస్తున్నదే. bitcoin ఈ ఏడాది ఆరంభంలో ఒక bitcoin ధర $1,11,000 దగ్గరకు ట్రేడ్ అయ్యింది. అయితే ఈ భారీ ధర వద్ద పెద్ద ఎత్తున అమ్మకాలు చోటు చేసుకున్నాయి. దీంతో bitcoin ధర భారీగా పతనమైంది. ఒక దశలో ఇది $75,000కు తగ్గిపోయింది. అంటే మన రూపాయల్లో చెప్పాలంటే 64.48 లక్షలకు తగ్గింది. ఇది ఏప్రిల్ ఆరంభంలో ఇలాంటి పరిస్థితి ఉంది. గడిచిన 2 నెలల వ్యవధిలో bitcoin ధర $35,000 మేర రికవరీ అయింది. తాజాగా దీని ధర $1,11,000కు ట్రేడ్ కావటంతో గరిష్ట ధరను టచ్ చేసిన రికార్డును సొంతం చేసుకుంది. ఏప్రిల్ ఆరంభంలో ఒక bitcoin ధర 64.48 లక్షలు ఉంటే తాజాగానే 21న 95.43 లక్షలకు చేరుకుంది. అంటే దగ్గర దగ్గరగా 2 నెలల వ్యవధిలో 64.4 లక్షలు పెట్టుబడి పెడితే 95.4 లక్షలకు చేరుకున్నట్లయింది. సుమారు 31 లక్షలు లాభమన్నమాట. ఇదో భారీ రిస్క్గా చెప్పవచ్చు. కళ్ల ముందు కనిపిస్తున్న డబ్బులు క్షణాల్లో ఆవిరవుతాయన్నది మర్చిపోకూడదు. తాజాగా bitcoin దూకుడు నేపథ్యంలో ఇదే తరహాలో ఉండే ఎథీరియం, సోలానా లాంటి క్రిప్టో కాయిన్స్ విలువ పెరుగుతున్నాయి. ఇందులో మదుపు చేసే వారికి భారీగా లాభాలు వచ్చేలా చేస్తున్నాయి. ప్రస్తుతం ఎథీరియం $2,560 వద్ద ట్రేడ్ అవుతూ ఉంటే సోలానా $172 వద్ద ట్రేడ్ అవుతోంది.